హలో అండి, బాగున్నారా? ఈరోజు మనం CKV ఫుడ్స్లో పెసలు ఉద్దిపప్పుతో ఇడ్లీ ఎలా చేసుకోవాలో చూద్దాము. అలాగే కారం చట్నీ చేసుకోవడం కూడా చూద్దాము. కారం చట్నీ అంటే పెసరట్టు కానివ్వండి, ఇలాంటి ఇడ్లీలకు కానివ్వండి, మిరపకాయ బజ్జీలకు కానివ్వండి, అన్నిటికీ బాగుంటుంది. ఈ విధంగా చేస్తే చాలా చాలా బాగుంది. ఎందుకంటే మనము బియ్యంతో చేసే ఇడ్లీ కన్నా ఈ ఇడ్లీతో తినాలంటే చట్నీలు సెట్ అవ్వదు కదా, అందుకని ఇలా కారం చట్నీ చేసుకుంటే మనం తినాలనిపిస్తుంది. షుగర్ ఉన్నోళ్ళు, BP ఉన్నోళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళంతా ఇలాంటి ఇడ్లీలు చేసుకొని తినొచ్చండి. చాలా మంచిది మన ఆరోగ్యానికి. బియ్యంతో కూడిన ఇడ్లీల కన్నా ఇది అయితే చాలా మంచిది. సరే, చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నూనె ముందుగానే టమాటా, మిరపకాయలు, ఎర్రగడ్డలంతా తరిగి పెట్టుకున్నాను. సరిపడా నూనె, ఎండుమిరపకాయలు వేసుకున్నాము. తర్వాత తెల్లగడ్డలు తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకుందాము. ఎర్రగడ్డలు కొంచెం వేగిన తర్వాత టమాటాలు అయితే వేసుకుందాము. ఇప్పుడు టమాటాలు వేసుకునేస్తాము. టమాటాలు, కొద్దిగా కొత్తిమీరలు, సరిపడా సాల్ట్, కొద్దిగా గరం మసాలా. ఇదండి, మీకు ఇష్టం ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే ఆపేయవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే కొద్దిగా గరం మసాలా అయితే వేసాను. బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు మిక్సీకి వేసి పట్టించుకుందాం. కొంచెంసేపు అయితే ఆరబెట్టినాను, వేడి కదా అందుకని. ఆరిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టించుకొని చట్నీని తాలింపు చేసుకునేస్తాము. చట్నీ రెడీ అండి. గిన్నెలోకి మార్చుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ఇలాంటి చట్నీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చట్నీ కూడా ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి ప్లీజ్ అండి. ఇప్పుడు తాలింపుకి సరిపడా నూనె పోసుకుందాము. నూనె పోసుకొని కొద్దిగా ఆవాలు వేసుకుందాము. అలాగే కరివేపాకు వేసుకొని చట్నీలో పోసుకునేస్తామండి. చట్నీ అయితే రెడీ అండి, రెడీ అయిపోయింది చట్నీ. ఇంకా పెసలు ఇడ్లీలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు చట్నీలో పోసుకునేస్తాము. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఇలాంటి చట్నీ. అలాగే గరం మసాలు వేయాలని లేదు, మీకు ఇష్టం లేకపోతే ఆపేయవచ్చండి. చట్నీ అయితే రెడీ. మంచి కారం కారంగా టేస్ట్ అయిన చట్నీ. మిరపకాయలు తక్కువ అనుకుంటారేమో, అది కారం మిరపకాయలు, అందుకే తక్కువ వేసినాను. ఇది నైటే నేను నానబెట్టుకున్నాను. 2 కప్పులు పెసలు, పచ్చి పెసలు, 1 కప్పు ఉద్దిపప్పు నైట్ నానబెట్టుకున్నాను నేను. కడిగి ఇప్పుడు మిక్సీకి వేసుకుందాము.
ఈ ఇడ్లీలు అయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కొంచెం బరక బరకగానే వేసుకోవాలి, మరీ నున్నగా అయితే వద్దు, ఎందుకంటే ఇడ్లీలు బాగా రావాలి కదా. కొంచెం బరక బరక వేసుకుంటే బాగుంటుంది. ఈ ఇడ్లీలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఈ కాలంలో మన ఆరోగ్యం బాగా ఉండాలంటే ఇలాంటి ఇడ్లీలు చేసుకొని తినాలి. ఒక కప్పు అంటే ఒక గంటతో ఒక గంట రవ్వ అయితే కలుపుకున్నాను నేను. కొద్దిగా సోడా వేసాను. ఆ సోడా అవసరం లేదు, నైట్ రుబ్బి పెట్టుకుంటే. అయితే ఇప్పుడు కొద్దిగా సోడా వేసాను, సాల్ట్ వేసుకున్నాను, సరిపడా సాల్ట్. మీరు మన ఇడ్లీకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగానే కలుపుకుంటే చాలు, చాలా బాగా వస్తుంది ఇడ్లీలు. ఇడ్లీలు అయితే ఉడికిపోయిందండి, చూసారా, చాలా బాగా మెత్తగా వచ్చింది. నేను వేడి వేడిగా తీస్తూ ఉన్నాను, ఎందుకంటే వేడిగా తినాలని. నేను తిని చూసే మీకు పెడతా ఉన్నాను. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు టెంకాయ పచ్చడికైతే కూడా బాగుంటుంది, టెంకాయ చట్నీ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. అలా చేసుకొని తిని ట్రై చేయండి. చేసుకొని తిని నాకు ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీకు కూడా తెలిసి ఉండొచ్చు ఇలాంటి ఇడ్లీలు చేసేది. అయితే తెలియని వాళ్ళు అయితే తప్పకుండా ఈ ఇడ్లీలు చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో పెట్టండి ప్లీజ్ అండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ప్లీజ్. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి.